వినండి. SriVidya ఉపాసకులకి శివుడు చాలా ఇంపార్టెంట్ దేవుడు. అందుకని శివాయ గురవే నమః, శివుడినే గురువుగా భావించి మనం ఈ సహస్రానికి అర్థం తెలుసుకుందాం. అన్ని తంత్రాలలోకి గొప్పది శ్రీయంత్రం. అన్ని విద్యలలోకి గొప్పది SriVidya. SriVidya ఉపాసనలో ఐదు అంగాలుంటాయి. మొదటిది సహస్రనామ స్తోత్రం, రెండు హృదయం, మూడు కవచం, నాలుగు కీలకం. ఇది ప్రధానంగా చెప్తూ తరువాత బీజాక్షర మంత్రాలు మొదలైనవి చెప్తారు. సో మీరు SriVidya ఉపాసకులు అవ్వాలి అనుకున్నా మొదటిది ప్రధానమైనది లలితా సహస్రనామం. లలిత అంటే అమ్మవారి పేరు. ఈ పేరుకి అర్థం ఆ నామం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు సహస్రం అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఏ దేవతా ఉపాసనలో అయినా మంత్రం, సహస్రం రెండు ఉంటాయి. మంత్రం ఏ దేవతకి సంబంధించినదో ఆ మంత్రాది దేవతను అర్థం చేసుకునే నాలెడ్జ్ అంటే విజ్ఞానం సహస్రనామాలలో ఉంటుంది. ఒక ఇంటికి ఫౌండేషన్ ఎలాంటిదో మంత్రజపానికి కానీ SriVidya ఉపాసనకి కానీ లలితా సహస్రనామం అలాంటిది. పునాది స్ట్రాంగ్గా ఉంటేనే కదా ఇల్లు నిలబడుతుంది. అలానే సహస్రనామం వల్ల మంత్రం పరిపూర్ణత పొందుతుంది. సహస్రం అంటే అర్థం తెలిసింది కదా! ఇప్పుడు పారాయణం అంటే ఏంటో తెలుసుకుందాం. పారాయణం అంటే ఒక స్తోత్రాన్ని అర్థంతో, తాత్పర్యంతో గాఢంగా తెలుసుకుని ఒక్కొక్క నామాన్ని విచారణ చేస్తూ చదవడాన్ని పారాయణం అంటారు. లలితా సహస్రనామ పారాయణం చేశాను అంటే అర్థం తెలుసుకుని ఏకాగ్రతతో విచారణ చేస్తూ చదవడం అన్నమాట. అంతేకాని నామాలన్నీ వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతే అది పారాయణం అవ్వదు. సో ఇప్పుడు లలిత సహస్రనామ పారాయణం అంటే ఏంటో అర్థమైంది కదా! సో నెక్స్ట్ పాయింట్, ఏది తెలిసినా తెలియకపోయినా ఈరోజు చెప్పే విషయాలు తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. అనవసరమైన మాట ఒక్కటి కూడా ఉండదు. సో శ్రద్ధగా వినండి. ఇది హయగ్రీవ స్వామివారు అగస్త్య మహర్షికి ఉపదేశించిన బ్రహ్మ విద్య. అమ్మవారి విద్య బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే వేదాంత విద్య అని. బ్రహ్మ విద్య గురువులు దక్షిణామూర్తి, హయగ్రీవ స్వామివారు. శ్రీ విద్యను అందించిన వారు దక్షిణామూర్తి అయితే దానిని వ్యాఖ్యానించి అందించిన వారు హయగ్రీవ స్వామి. శివుడు, విష్ణువు ఇద్దరు కలిసి మనకు అమ్మ గురించి చెప్పారు. లలిత సహస్రనామాలు అంటే కేవలం అమ్మవారి నామాలు కాదు. ఈ నామాలు అన్నీ కూడా స్త్రీలింగంలో ఉన్న శివుడి నామాలు. అంతేనా? బ్రహ్మాండ పురాణం, దేవి మహత్యం, రుద్రోపనిషత్ చెప్పిన మాట ఏంటంటే యా.